వేదిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీ దగ్గర డబ్బు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు ఓటర్లు కాదని మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ బ్రోకర్లు మరియు జోకర్లు అని నెల్లూరు డిసిఎంఎస్ చైర్మన్ వేరే చలపత్రాలు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు సంక్షేమం మరియు అభివృద్ధి వైపు ఉన్నారు కానీ వీరిచ్చే ఐదు వేల రూపాయల వైపు కాదని అన్నారు మీ ప్యాకేజీకు మీ అర్ధరాత్రుల ప్రేమలకు లొంగే వారు ఎవరు గోపూరు న్యూస్ వర్గంలో లేరని అన్నారు ఈ ఎన్నికల ప్రచారంలో మేము ప్రచారం చేస్తూ ఉంటే మరి గ్రామంలో ఎంతో మంది చాలా సంతోషంగా ఆప్యాయతతో ఎదురు పలకరింపు పలకరిస్తూ మరి యొక్క ఎమ్మెల్యే ఎంపీకి సంబంధించినటువంటి కరపత్రాలు ఆలు ఇస్తూ ఉంటే చిరునవ్వుతో తీసుకుంటా ఉండడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే రేపు మే పదమూడు జరిగే ఎలక్షన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి కోవూరు శాసనసభ పోటీ చేస్తున్న గౌరీ నీళ్ళు నల్లబడి కుమార్ రెడ్డి గారు అదే విధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరీనీలు వేణుబాగీసాయి రెడ్డి గారు కోసం గ్రామస్తులందరూ కూడా కలిసి వాళ్ళతో ఈరోజు కూడా గ్రామం అంతా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరు కూడా మనసులో ప్రసన్న రెడ్డి మళ్ళా సీఎం కావాలి జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే సంక్షేమ పథకాలన్నీ సజావుగా వస్తాయని చెప్పి ఒక దృఢ నమ్మకంతో ఉంటారు ప్రతి ఒక్కరు గత ప్రభుత్వంతో గతంలో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు పేదలకైతేనేమి మహిళకైతేనేమి రైతులకైతేనేమి యువతకైతేనేమి ఎన్నో వాగ్దానాలు చేసింది ఏ వాగ్దానం కూడా ఫుల్ఫిల్ చేయలేక మరి రా గత ఎలక్షన్లో కూడా విఫలం చెందడం జరిగింది గత ఎలక్షన్ మేనిఫెస్టోలో గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది వాగ్దానాలతో ముందుకొచ్చి ముప్పై మూడు వాగ్దానాలను కూడా అందరికీ పంచినటువంటి పరిస్థితి సంక్షేమ బతకాలు చెప్పిన దానికన్నా నాలుగు వంతులు ఎక్స్ట్రా చేసినాడు అటువంటి ముఖ్యమంత్రి కావాలి అటువంటి ముఖ్యమంత్రి ఉంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది మరి పేదరికం నిర్మూలించాలా పేదల గౌరవప్రతకం బతకాలా ప్రే పేదలు కూడా ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతంగా ఉన్నారంటే మళ్ళీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ప్రజలందరూ ముక్తి కంటతో ఉన్నారు మరి అటువంటి మంచి ముఖ్యమంత్రిని మేము ఎందుకు వదులుకుంటామయ్యా వాలంటీ వ్యవస్థ పెట్టి మా ఇంటికే ముసలాళ్ళు వాళ్ళైతేనే విత్తంతులు అయితేనే వికలాంగులకు అయితేనే అందరూ కూడా పెన్షన్ ఇందా ఒకటో తేదీ డోర్ కొట్టి మాకు పెన్షన్ ఇచ్చేటువంటి సదుపాయం కలిగించడం మంచి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మేము కష్టాలకు పోయిచ్చేసి పనులు చేసుకొని వచ్చి మరి రేషన్ షాప్ కాడ గంటల ధర నిలబడిన పరిస్థితుల్లో మా ఇంటికే రేషన్ తెచ్చేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అవే కాదు పిల్లలు చదువుకునే విషయం అయితేనే ముసలమ్ముల ఆరోగ్యంగా బాగాలేకపోతే వైద్య విషయం అయితేనే మరి ఇతరితర మహిళలకు మహిళలు కావాల్సినటువంటి అమ్మఒడి అయితేనేమి ఆసరా అయితేనేమి మరి చేదోడు అయితేనేమి చేయువత అయితేనేమి ఏ కార్య పట్టాలు ఇచ్చినా మహిళలు పెట్టి మహిళలు అయితేనే ఆ యొక్క ఇంటిని బాగా భద్రపరుచుకుంటారు పిల్లల్ని చదివించుకుంటారు మరి కుటుంబం పోషణ పెంచుకుంటారని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళకి ఈ యొక్క ప్రభుత్వంలో ప్రముఖమైన స్థానం కల్పించడం తప్పకుండా ప్రతి మహిళ తల్లి ప్రతి ఒక్క అక్కజల్లు ప్రతి ఒక్కరు ఆలోచించాలి ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు స్వతంత్రంగా హ్యాపీగా సంతోషంగా ఏ డేట్కి చెప్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నాయి ఏ డేట్కి చెప్తున్నాడు దాంట్లో ఇక్కడ పెంచలేతో కానీ మళ్ళీతో కానీ ఇంకొకరితో సంబంధం లేకుండా మీ అకౌంట్కి డైరెక్ట్గా అకౌంట్కి డబ్బులు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి గతంలో ఏదైనా ప్రభుత్వం ఈ విధంగా చేసిందా గత ఫాలకు చాలామంది కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గతంలో ఉన్నట్టు ముఖ్యమంత్రిలే ఉన్న చేశారా మరి ఇప్పుడు అబద్ధాలు చెప్పి మళ్ళా రేపు మేము వస్తున్నాం మేము అబద్ధాలు చెప్పి మేము అధికారంలోకి వస్తాం రేపు కూడా మిమ్మల్ని బిటీ కొట్టిస్తాం చూపి వస్తూ ఉంటారు రకరకాల వేషాలతో వస్తూ ఉండవు ఒక్కసారి ఆలోచించాలి ఈరోజు ఒక ఆమె మన కో నియోజకవర్గానికి మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు ఆమె చెప్తా ఉంది నేను లక్ష ఓట్లు మెజార్టీతో గెలుస్తాను ఒకసారి చూడండి చెప్తా ఉంది ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి ఈ మాట లక్ష ఓట్లు మెజార్టీ లక్ష ఓట్ల మెజారిటీతో నేను గెలుస్తాను ప్రసన్న కుమార్ని వాడగొడతానంటుంది ఏమి చూసి నీకు లక్ష ఓట్లు వేస్తారమ్మా నిన్ను ఎందుకు గెలిపిస్తారు నీ యొక్క రాజకీయ కుటుంబం ఏంది నీ నేపథ్యం ఏంది నువ్వు వచ్చి ఈ రోజుకి రోజుకి కోరు నియోజకవర్గంలోకి వచ్చేసి నాకు డబ్బులు ఉన్నాయి నాకు బోల్డ్ అంత ఆస్తుంది ఆశ్చినంతా మీకు డబ్బులు పనిచేసి మేము మీద దొంగ నేను ఓట్లు ఎంచుకొని లక్ష ఓట్లు మెజార్టీతో గెలుస్తాను చెప్తున్నాను ప్రశాంత్ రెడ్డి గారు ఒకటి ఆలోచించండి మీరు మీ భర్త గారు గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఇన్ఛార్జీగా ఉన్న తెలుగుదేశం పార్టీని మట్టిలో కలిపి అభ్యర్థిని మట్టిలో కలిపి చంద్రబాబు నాయుడు దగ్గర కొన్ని కోట్లు కుమ్మరిచ్చేసి సీట్ తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యాడు కానీ ఆ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ని అట్టర్ అట్టఫ్ అయిపోయారు దాన్ని ఒకసారి ఆలోచించుకోండి మీరు ఏదో వ్యాన్కి తిరుగుతూ ఉన్నాను వ్యాన్ ముందు వందల మంది ఉంటారు అనుకుంటున్నావు వందల మంది వివిధ గ్రామాల నుంచి నీ ఇన్ఛార్జీలు నీ మేనేజర్లు తోలుతున్నారమ్మా నువ్వేమో ఒక వలయంలో వచ్చేసి నువ్వు వచ్చేసి జీబీకి తిరుగుతావడం నీ వలయం చుట్టూ నీ బౌన్సర్లు నీ అసిడెంట్లు అందరిని తీసుకుని నెల్లూరు నుంచి ఒక వంద మంది తీసుకొచ్చి తిరుగుతున్నావు తల్లి క్షేత్రస్థాయిలో ఎవరిని కూడా నేను ఆహ్వానించడం లే మూడు వందల బిర్యానీ చెప్తున్నారు తీసుకొస్తున్నారు పది ఊర్లను తీసుకొస్తున్నారు పది బదులు అని చెప్తున్నారు ఆటోకి మరి ఒక వెయ్యి మందిని తీసుకొచ్చి ఊరేగింపు చేస్తున్నారు నేను ఈ ఊరేగింపు చేస్తున్నారు కానీ నీకు ఏ నాయకుడు కూడా పాత తెలుగుదేశం కానీ కొత్త తెలుగుదేశం ఏ నాయకుడు కూడా నీతో ప్రయాణించడానికి సిద్ధంగా లేరు తల్లి నీ లేదు నువ్వు అనుకున్నా ఏమో తెలిసి తెలియనటువంటి కొంతమంది అమాయక ప్రజలను కొంతమంది వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీలో సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రజా బదులని ఇక్కడ ఒక బ్రోకర్ కూడా తయారు ఉన్నాడు బుటోగాడని వాడు అంత ముందు ఐదు సంవత్సరాలు లేకుండా ఉన్నాడు ఇప్పుడు వచ్చినాడు ఈ పక్క గ్రామే వాడిది వాడు వచ్చి మధ్యస్థం చేస్తూ ఈ యొక్క పని చేస్తూ ఈ సంతలోభ పశువులాగా కొనిస్తున్నారు కానీ వాళ్ళు వచ్చేసి క్షేత్రస్థాయికి పోయి ఏ ప్రజల ముందుకు కానీ ఈ సంక్షేమ పథ పథకాలు అందుతున్నటువంటి ఈ పేద పరిధి దగ్గరకు పోయి ఒకరు కూడా పాంపేట్ ఇచ్చి ప్రశాంత్ రెడ్డికి ఓటు చెప్పే దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులు ఒకరు కూడా లేరు తల్లి నువ్వు లక్ష ఓట్తో ఓడిపోతా ఉన్నావు దాన్ని చూసుకో ఫస్ట్ నువ్వు ఎంత ఎన్ని నువ్వు చెప్పుకున్నా నీ డబ్బులు దానికి ఉన్నారే కానీ నిన్ను గెలిపించే పరిస్థితుల్లో కోర్ నియోజకవర్గంలో ఎవరు లేరమ్మా నీకు పదమూడవ తేదీ వరకు కూడా నీకు వాపే చూపిస్తారు కానీ బలుపుగా తల్లి నీకు అసలే వాస్తవం చూపించేది జూన్ నాలుగో తేదీ తల్లి జూన్ నాలుగో తేదీ అసలు కోర్ నియోజకవర్గ ప్రజలు ఏనికి ఓటేసారా ఎందుకు వేసారా ఎవరిని ఆదరిస్తున్నారా దాన్ని కరెక్ట్గా నాలుగో తేదీ చెప్తారు తల్లి ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరు ఏం చేశారని చెప్తున్నావు మేము పుట్టి బుద్ధి తల్లికే ప్రసన్ కుమార్ వాళ్ళ నాయన ఫస్ట్ ఓటు చేద్దలకి ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఎలక్ట్ కావడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటికి పదకొండు సార్లు పోటీ చేశారు ఈ నియోజకవర్గంలో ప్రజలు తొమ్మిది సార్లు వాళ్ళు ఆదరించారు పదోసారి కూడా మంచి మెజార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉండరు జగన్ అన్న ఒకటి ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలే మా అభివృద్ధులకి శ్రీరామ రక్ష ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు అబ్బాయి ఇంత మంచి ముఖ్యమంత్రి ఇటువంటి పరిపాలన మనం చూడలేదు ముస్లింలు అయితేనే వితలంతులు అయితేనే వికలాంగులు అయితేనే యువత అయితే రైతులు అయితేనేవి చెప్పినా చేసినాయ్యా అబ్బాయి ఈ ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి మేము ఎందుకు వదులుకుంటాం అయ్యా వస్తా ఉండరు పోతా ఉంటారు సరే అని చెప్తున్నామని అదే ఇనమ్మ తల్లి నువ్వు ఏదో లక్ష ఓట్ల ఈ రోజు చెప్పినావు ఒకసారి స్క్రిప్ట్ రాయిస్తున్నావు స్క్రిప్ట్ రాస్తుంటే చదువుతున్నావు చాలా తప్పులు చదివేస్తున్నావు మాఫియాలంట అంటా గ్రావులంటా ఇసుకంట తల్లి ఆ ఆనకొండలు అందరూ నీ పక్కే ఉన్నారు బుచ్చులో ఉన్నటువంటి ఇసుక ఎవరు కాజేశారు గ్రావులు ఎవరు కాజేశారు లేఅవుట్లు ఎక్కడ వేసినారు ఎవరు పెట్టుకోవడం అందరు నీ పక్కనే పెట్టుకుంటారు తన ఆనకొండల్ని ముందు వాళ్ళ పాపం వాళ్ళకి ఒళ్ళంతా పులకరిస్తున్న మాట్లాడే మాటలు చూస్తుంటే ఆడపోతే కొంతమంది ఒక లెటర్ రాశారమ్మా మైపాళ్ళు అయితే సముద్రం పక్కన ఉండి ఇసుకంతా కూడా ఎత్తేసారు సొంతం ఉప్పిస్తున్న కూడా ఎత్తేసి కొన్ని దానికి తోలుకుంటూ అక్కడ ఒక మహానాయకుడు చేసినట్టు ఘనత మీ పార్టీలో వాళ్ళు మాకు లెటర్ రాయిస్తున్నారు తల్లి ఇక్కడ పోతుంటే ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నారని మా పార్టీలో ఉండి ఈ అనకౌంట్లో వచ్చేసి ఈ విధంగా సంపాదించుకొని మళ్ళీ మా పార్టీని విడిచిపోయిన వాళ్ళే నీ పక్క తిరుగుతున్నారు తల్లి వాళ్ళే సంపాదించుకున్నారు అది ఒకసారి వెనక తిరిగి మనం ఏం మాట్లాడుతున్నాం ఒకసారి మీ మీ వెనక నీ జీవులు ఉన్నారు ఒకసారి చూడమ్మా నువ్వు లక్ష ఓట్లు అనేది నీ పగటి కల రాబో రోజుల్లో ఇంకా కూడా రోజు రోజుకి రోజు రోజుకి నీ గ్రామం తగ్గిపోతూ ఉంటుంది తల్లి నువ్వు అనుకున్నామో ఏ రోజు ఎక్కడ నువ్వు తిరుగుతున్నావో ఆ రోజే నీకు అక్కడ పండగ వాతావరణం కనబడుతుందమ్మా నువ్వు పోయిన తర్వాత మళ్ళీ చకటి కనబడుతుంది నీ పార్టీకి నీ పార్టీ నాయకులు నీతో ఎవరు లేరు నీ నీ బంగ్లా చుట్టూ తిరుగుతున్నారు పేమెంట్ లేట్ అంట అనుకున్న పేమెంట్ ఇవ్వటం లేదంట ప్రతి ఒక్కరు అసంతృప్తిలో ఉన్నారమ్మా పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాపం అయితే ముసుగుదాన్ని పండుకో ఉన్నారు వాళ్ళ పరిస్థితి అయితే ఇలా అందరూ కూడా కొన్ని రోజులు బయటకు వచ్చి ముసుగు తెచ్చుకొని బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ మనం ఎందుకు బయట వాళ్ళకి ఓటు వేయాలా స్థానికులు ఎందుకు ఓటు వేయలేకపోతున్నారు దాంట్లో కూడా మదన పడతా ఉన్నారు రాబో రోజుల్లో రాబోయేటువంటి ఒక ఒక పది పది ప పది పన్నెండు రోజుల్లో కూడా అసలు రంగు బయటపడతారు తల్లి నీ డబ్బులన్నీ ఖాళీ చేయడం నీ అందరూ ఖాళీ చేస్తారు బట్ నీకైతే ఓటు వేయరమ్మా నువ్వేదో ఎవరో చెప్పినారంట లక్ష ఓట్ల మెజార్టీ అని మూడు లక్ష ఓట్లతో ఓడిపోవడం తధ్యం ఈ రాష్ట్రంలో ఏదన్నా కానీ ఓడిపోయిన అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన మహాతల్లి ఎవరు ఉన్నారంటే ప్రశాంత్ రెడ్డి గారు అందుకని ఏమి చేసే కూడా లక్ష ఓట్ల మెజార్టీని చెప్పుకుంటున్నాము బయట నన్ను ఆదరించండి గెలిపిస్తే గెలిపించండి నేను అభివృద్ధి చేస్తా చెప్పుకోవాల్సింది పోయేసి లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తాను నేను ఇక్కడ చెప్తున్నావు నీ యొక్క డబ్బు అహంకారంతో చెప్తున్నావు తల్లి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు డబ్బులకు లోనేవాళ్ళు కాదు డబ్బును ఆశించేవాళ్ళు కాదు డబ్బులు తీసుకున్న భ్రోకలు కొంతమంది ఉన్నారు కానీ ఆ భ్రోకల్ని నీ పక్క జరుగుతున్నారు వాస్తవమైన కార్యకర్తల నాయకులు నీ వెంట ఎవరు లేరు రాబో రోజుల్లో గుడ్డు సున్నా తల్లి నీకు అదే పరి అదే పరిస్థితి ఉంటుంది నువ్వు ఎవరో రాసిన స్కిప్ట్ చదివేసి లక్షలు వస్తాయి నీకు అనుకుంటావు ఎవరు రారమ్మ ఏ పల్లెటూరు పోయినా ఏ వాడకపోయినా ఏ గిరిజన కాలనీకి పోయా ఏ విలేజ్కి పోయినా కానీ మేమందరం జగనన్న వెంట నడుస్తాం ఓ నియోజకవర్గంలో ప్రసన్న కుమారిని గెలిపిస్తాం ఎంపీగా విజయసాయిని గెలిపిస్తాం అని చెప్తున్నారు కానీ రెండో మాట మాట్లాడలేదమ్మా నువ్వు నీ భర్త నాలుగో తేదీ ముసుకేసుకోవచ్చు తల్లి